అయిపోతాయి. మీకు తెలిసే టమాటో పెట్టినా కూడా నాకు ర్యాష్ అయిపోతుంది, అంత సెన్సిటివ్ స్కిన్. సో హాయ్ అందరికీ, welcome back to my channel and special hi to all my subscribers. And కొత్తగా చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే ఈరోజు ఆల్రెడీ టైటిల్ చూసింది కదా, దోశ పిండితో ఫేస్ ప్యాక్. అయితే ఫస్ట్ నేను మీ అందరికి ఒక విషయం చెప్పాలి. ఏంటంటే మంత్ ఎండ్, సో శనగపిండి, బియ్యపిండి అట్లాంటి ఏ పిండిలు కూడా ఇంట్లో లేవు. సో అందుకే ఏదో ఒక ఫేస్ ప్యాక్ పెట్టుకోవాలనేసి చూస్తున్నాను. ఉందల్లా దోశ పిండి. సో దోశ పిండితో కూడా ఫేస్ ప్యాక్ పెట్టుకోవచ్చా పెట్టుకోరాదా అనేసి డౌట్ వచ్చింది. ఫస్ట్ నాకు ఏదైనా తెలియకపోతే నేను ఫస్ట్ గూగుల్ చేస్తాను. సజెస్ట్ చేస్తున్నానంటే నాకు తెలిసిన డాక్టర్ వాళ్ళకి కాల్ చేసేసి వాళ్ళని కూడా అడిగి వాళ్ళతో కన్ఫర్మ్ చేసుకున్న తర్వాతనే నేను ఏదన్నా మీ అందరితో షేర్ చేసుకుంటా. ముందు ముందునే నాకేదో తెలిసి తెలియకుండా ఏదో హాఫ్ నాలెడ్జ్తోనైతే ఏ వీడియో కూడా నేను షూట్ చేయను. అయితే ఈ దోశ పిండి ఫేస్ ప్యాక్ చూసినప్పుడు కూడా ఫస్ట్ గూగుల్ చేసినాను, యా ఓకే అనిపించింది. దాని తర్వాత దీనివల్ల యూజెస్ ఏంటో అవన్నీ చూసుకున్నాను, చదివినాను, మంచిగా అనిపించింది. ఫేస్ మీద వ్రింకిల్స్ పోతవి, డార్క్ స్పాట్స్ ఏమన్నా ఉంటే పోతవి. స్కిన్ వాళ్ళు కూడా ఉంటారు కదా, సో వాళ్ళకు కూడా మెల్లగా యాక్ని అనేది తక్కువ అవుతూ ఉంటదంట. ఎందుకంటే మనం దోశ పిండిని ఫర్మెంట్ చేస్తాం కదా, మంచి బ్యాక్టీరియా అనేది ఫామ్ అవుతుంది, దానివల్ల ఫేస్ కి కూడా మంచిదంట. చూస్తే మాత్రం మంచిగా ఉండే. అండ్ కొన్ని యూట్యూబ్ వీడియోస్ కూడా చూస్తున్నాను, నేను కూడా పెట్టుకొని మీ అందరికీ చూపిద్దాం అనేసి అయితే స్టార్ట్ చేస్తాను. అయితే ఇది ఇందులో సాల్ట్ ఏం కలపలేదు, సాల్ట్ ఏం కలపకుండా దోశ పిండిని తీసి పక్కన పెట్టేస్తాను. అయితే నేను పెట్టుకున్న తర్వాత మీరు రిజల్ట్ చూసిన తర్వాతనే మీరు ట్రై చేయండి, ముందు ముందు మాత్రం అస్సలు వద్దు. అంటే నా స్కిన్ స్కిన్ టోన్ కాదు, సారీ, నాది స్కిన్ టైప్ ఏది అని అంటే నాది కాంబినేషన్ స్కిన్. అంటే ఇదంతా నాకు డ్రై ఉంటుంది. టీ జోన్, టీ జోన్ అంటే తెలుసు కదా, దీన్ని టీ జోన్. సో వీడియో నేను ఫటాఫట్ కంప్లీట్ చేసేస్తాను, ఒక ఫోర్ ఫైవ్ మినిట్స్లోనే వీడియో కంప్లీట్ చేసేద్దాము. ఫస్ట్ నేను ఫేస్ ప్యాక్ పెట్టుకుంటాను, దాని తర్వాత మీరు చూడండి, నా రిజల్ట్ని బట్టి మీరు ట్రై చేస్తారా ట్రై చేయరా అన్నది నేను మీకు వదిలేస్తున్నాను. డెఫినెట్గా మంచిగా ఉంటుంది అనేసి అనుకుంటున్నాను. అయితే ఉప్పు వేయండి, ఇది సాల్ట్ ఏం వేయకుండా నార్మల్ ప్లెయిన్ దోశ పిండి అయితే నేను తీసుకున్నాను. ఇడ్లీ పిండి కూడా కొందరు పెట్టుకున్నారు, అంటే స్క్రబ్ లాగా పనిచేస్తుంది, బాగుంది రిజల్ట్ అనేసి. అది మనం మళ్ళీ ఎప్పుడైనా ట్రై చేద్దాం, ఇప్పుడు కాదు. ఫస్ట్ అయితే దోశ పిండి పెట్టుకుంటున్నాను. వీడియో ఫాస్ట్ ఫార్వర్డ్ చేసేస్తాను, ఫటాఫట్ చూపెట్టాలి కదా, ఫైవ్ మినిట్స్లో అయిపోవాలి. ఓకే, ఇప్పుడు మనం దీన్ని డ్రై అయ్యేంత వరకు పెట్టుకుందాం. ఇది ఆరిపోయిన తర్వాత నేను మళ్ళీ మీకు చూపిస్తాను, ఓకేనా? సో నేను బాగానే ఉంది. ఫేస్ అయితే నీట్గా అయింది, అది మాత్రం చెప్పగలుగుతున్నాను. ట్యాన్ పోయింది ఉంది అండ్ ఫేస్ మీద డస్ట్ డర్ట్ అది కూడా పోయింది అనేసి అయితే అర్థమవుతుంది. కానీ రెగ్యులర్ గా యూజ్ చేస్తేనే ఏదైనా మనకు అర్థమవుతుంది కదా, అంటే పని చేస్తుందా లేదా అని. ఒక వన్ టైం యూస్కి అయితే మాత్రం ట్యాన్ అయితే పోయింది, ఇన్స్టెంట్ గ్లో అయితే ఉంది. మీకు చూస్తుంటేనే తెలుస్తుంది కదా. నాకు పర్సనల్గా అయితే బాగా నచ్చింది. సో ర్యాషెస్ లాగా కూడా రాలేదు. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే నాది చాలా సెన్సిటివ్ స్కిన్. ఎంత సెన్సిటివ్ అంటే అంత సెన్సిటివ్ స్కిన్. కొంచెం నిమ్మకాయ పెట్టినా నాకు ఇమీడియట్గా ర్యాషెస్ అయిపోతాయి. మీకు తెలిసే టమాటో పెట్టినా కూడా నాకు ర్యాష్ అయిపోతుంది, అంత సెన్సిటివ్ స్కిన్. సో ఫేస్ అయితే నాకు మంచిగా అనిపిస్తుంది, ర్యాషెస్ లాగా ఏం రాలేదు, ఓవరాల్ గా మంచిగా అనిపించింది. సో మీరు కూడా ట్రై చేయండి, ఎవరికైనా ట్రై చేయాలనిపిస్తే మాత్రం ట్రై చేయండి. అంటే దోశ పిండి ఉన్నప్పుడు ఒకసారి పెట్టుకోండి, బాగా అనిపిస్తే మాత్రం ఇంకా కంటిన్యూ చేయండి. అండ్ ఇట్లాంటి చిన్న చిన్న ఫేస్ ప్యాక్స్ ఇంట్లో చేసుకుంటే మంచిగా అనిపిస్తుంది కదా, పార్లర్స్కి వెళ్ళి అన్నని వేలు డబ్బులు ఖర్చు పెట్టి అదంతా ఎందుకు అనేసి. సో అంతే మరి, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మీ అందరినైతే కలుస్తాను. బాయ్.